సంగారెడ్డి పట్టణంలోని 12వ వార్డులో పార్కు స్థలాన్ని కాపాడాలని కోరిన స్థానిక కాలనీవాసులు. జాతీయ రహదారి పక్కన 12వ వార్డులో ఓడిఎఫ్ వెంచర్ ఎంఐజీ మధ్యలో 385, 387 సర్వే నంబర్లోని 1400 గజాల పార్కు స్థలాన్ని అక్రమంగా కబ్జా చేస్తున్న వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకొని కాపాడాలని కోరిన కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి, స్థానిక కాలనీ అసోసియేషన్ సభ్యులు విజయభాస్కర్, అనంతరాం, శ్రీరామకృష్ణ, శ్రీరాములు మరియు స్థానిక కాలనీ వాసులు అన్నారు.
గవర్నమెంట్ ప్లేస్లో ఇంత పెద్ద చెట్టు ఉండే, ఇది ఎవరు మరి ఇక్కడ వచ్చి కబ్జా చేసి పెద్ద చెట్టు మొత్తం ఇక్కడ ఎవరికి తెలియకుండా చెట్టు కొట్టేసి మొత్తం కట్టే తీసేసి మొత్తం డిస్మెంటల్ చేసి వీరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కాలనీవాసులు మరియు కౌన్సిలర్గా మేము అందరం కోరుకుంటున్నాం. ఇప్పుడు దీని సబ్జెక్టు మనం ఇక్కడ నిలబడి చెప్పేసాము పార్కుకు సంబంధించి మనకు.
అందరికీ నమస్కారం. ఓడిఎఫ్ కాలనీ బైపాస్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి ODF colony 2 12th ward survey number 385, 387 survey number గల కాలనీ పార్క్ను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఇదంతా క్లీన్ చేసినట్టు 2 రోజుల నుండి మేము చూడలేము. ఇప్పుడు చూసినాము. కాలనీ వాసులం అందరం చూసి కూడా అబ్జర్వేషన్ చేసి మన 12 వార్డు కౌన్సిలర్ అయిన మన రాజేందర్ రెడ్డి అన్నగారికి తెలియజేయడం జరిగింది. వారు కూడా వచ్చి స్పందించారు. మరి మున్సిపల్ అధికారులు కానీ పై అధికారులు కానీ దీనిపై చూసి దీని చర్య తీసుకోవాలని కోరుతున్నాం. దయచేసి మాకు ఈ కాలనీకి ఈ డెవలప్మెంట్ లేక ఇది ఒకటే పార్క్ ఉంది. 2 పార్కులు ఉన్నాయి అనుకోండి, ఇది ఒక పార్కు. దీన్ని ఏదైనా డెవలప్ చేస్తారంటే గత ఎన్నోసార్లు కూడా అధికారులు విన్నవించుకున్నాము, కాలేదు. కాకపోతే అదే విధంగా దీనికి జర పిచ్చి మొక్కలు అన్ని పెరిగిపోయి మాకు కనబడకుండా ఇదైపోయింది. అయినా మేము చేద్దాం చేద్దామని ఆర్థికంగా లేక, కాలనీలో ఆర్థికంగా లేక మేము వెనకబడ్డాము. దీన్ని కూడా అధికారులకు ఎన్నోసార్లు దృష్టికి తీసుకుపోయినాము, అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకువెళ్ళినాము ఇంతకు ముందు గతంలో కూడా, కానీ జరగలేదు. దీన్ని ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి దీన్ని ఆక్యుపై చేస్తా ఉన్నారు, క్లీనింగ్ చేస్తా ఉన్నారు. దీన్ని అధికారులు, నాయకులు అందరూ కూడా సమన్వయం చేసుకుని అర్థం చేసుకుని దీన్ని మాకు న్యాయం చేయగలని కోరుచున్నాం.
ఇది ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఓడిఎఫ్ కాలనీలోని సెకండ్ వెంచర్లో 385 సర్వే నంబర్లోని పార్కును కబ్జా చేస్తున్నారు. అలాగే హెచ్ఎండి హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించిన పార్కు, రెండు పార్కులు కలిసిన స్థలం ఉంది. ఇది నియర్ అబౌట్ 1000 గజాల, 1400 గజాల ఉంది.
1400 గజాలు.
చాలా పార్కు, దీని పార్కును అభివృద్ధి చేసినట్టయితే మున్సిపాలిటీ కూడా ఈ స్థలం ఉంటుంది, మాకు పిల్లలకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయడానికి కూడా అనువుగా ఉన్న స్థలాన్ని ఈరోజు వేరే వాళ్ళు ఎవరో కబ్జా చేయడం జరిగింది. ఈ చెట్లు కూడా నరకడం జరిగింది. 20, 15, 20 ఏళ్ళ చెట్లు కూడా నరికేసిండ్రు. కాబట్టి ఇది కూడా పర్యావరణానికి కూడా నష్టం జరిగింది. కాబట్టి ఇంత మంచి ప్లేస్, హైవే పక్కన ఉన్న ప్లేస్ను కబ్జా చేయడం వల్ల మా కాలనీ వాసులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది కాలనీ సమస్య. ఈ రెండు కాలనీలు, ఒకటి ODF colony, housing board colony కాలనీ సమస్య ఉంది. కాబట్టి ఇది అన్నెసెసరీగా గొడవలకు దారితీస్తుంది.
ఇద్దరికి సంబంధించి.
కాబట్టి దీన్ని పై అధికారులంతా గుర్తించి దీన్ని సామరస్యంగా పరిష్కరించుకొని కబ్జాను కాపాడాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు. ఏదైతే ODF colony second venture MIG ఏదైతే ఉందో, ఈ రెండింటి మధ్యలో దాదాపుగా 1400 SFT ఏదైతే ఉందో, ఇది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రీసెంట్లీ వచ్చి ఇది ఎంత లెవెల్ అని చేసి చెట్లన్నీ, ఈ జామ చెట్టు, మన యాప చెట్టు, ఇవన్నీ చాలా పెద్ద పెద్ద చెట్లు ఉండే నరికేసిర్రు. ఎన్విరాన్మెంట్ కూడా దెబ్బతీస్తున్నారు. మా కాలనీ వాసులు, రిటైర్మెంట్ వాళ్ళు, పిల్లలు అందరూ ఆడుకోవడానికి ఈ పార్క్ ప్లేస్ ను ఇంతకుముందు కూడా మన రాజేందర్ రెడ్డి కౌన్సిలర్ తరఫున మున్సిపాలిటీలో కంప్లైంట్ మన దీని గురించి డెవలప్మెంట్ గురించి కూడా చెప్పడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి కూడా మేము దీంట్లోనే మా వెంచర్ సంబంధించి గ్రామ పంచాయతీ సంబంధించి రెండు కూడా ఉన్నాయి. ఇవి దయచేసి మీరు అందరు కలిసి అధికారులు ప్లస్ రాజకీయ నాయకులు మొత్తం అందరు కలిసి మాది ఏదైతే ఈ పార్క్ ప్లేస్ ఉన్నదో మా పిల్లలు కానీ రిటైర్మెంట్ కానీ ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరూ దీన్ని ఎన్విరాన్మెంట్ తోటి మంచిగా వాడుకోవాలని చెప్పి మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అదే విధంగా ఈ రోజు జరిగింది ఏదైతే విషయం జరిగిందో ఆ విషయం అనేది ఇక్కడ 12th ward సంబంధించిన ల్యాండ్. ఇది 12th ward సంబంధించిన ల్యాండ్. కౌన్సిలర్ రాజేంద్ర రెడ్డి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఆయన తీసుకుని వచ్చి ఇక్కడ మేమంతా ఎంక్వైరీ చేస్తే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులందరూ వచ్చి ఇవన్నీ సాఫ్ చేయడం జరిగింది. దయచేసి ఈ గవర్నమెంట్ కానీ మున్సిపాలిటీ కానీ రాజకీయ అధికారులు కానీ మా ఏదైతే పార్క్ ప్లేస్ ఉందో దీన్ని కాపాడి మా కాలనీ వాళ్ళకి ఇవ్వగలరని చెప్పి మనవి చేస్తున్నాం.
ప్రజలకు మరియు 12వ వార్డు ప్రజలకు, ఇక్కడ మన 12వ వార్డులోని హెచ్ఎం హౌసింగ్ బోర్డు మరియు ఓడిఎఫ్ కాలనీకి మధ్యలో ఖాళీ స్థలం గత చాలా రోజుల నుంచి పార్క్ ప్లేస్ ఓడిఎఫ్ కాలనీ మరియు హౌసింగ్ బోర్డు కలిసి ఉంది. సుమారు 1400 గజాల స్థలం ఉంది. ఇది గతంలో కూడా మేము కౌన్సిలర్గా గెలిచిన తర్వాత కాలనీ వాసుల కోరిక మేరకు మున్సిపల్ బాడీ జనరల్ మీటింగ్లో కూడా మేము చెప్పడం జరిగింది. దీని అంతా బౌండరీ ఫిక్స్ చేసి దీనికి ఫెన్సింగ్ వేయమని మేము ఇంతకుముందు మన మున్సిపల్ అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. అప్పుడు టీపీఓ లక్ష్మీనారాయణ సార్ గారు ఉండే, వారి దృష్టి కూడా మేము తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు వస్తాం చూస్తామని చెప్పేసి కాలయాపన చేస్తూ దాన్ని మర్చిపోయారు. ఈ రోజు సుమారు ఒక 3 రోజుల కిందట ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో వచ్చేసి ఇదంతా క్లీన్ చేసేసి ఇక్కడ ఉన్న పెద్ద చెట్లను కొట్టేసి ఇక్కడ మొత్తము ఇది చేస్తున్నారని చెప్పేసి కాలనీవాసులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపై నేను వెంటనే స్పందించి టీపీఓ గారికి తెలియజేయడం జరిగింది. అలాగే కమిషనర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. కమిషనర్ గారు వెంటనే టీపీఓ సెక్షన్ సంబంధించిన నర్సులు గారిని పంపించడం జరిగింది. కాకపోతే వారు వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు లేకపోవడంతో వారు వెనుదిరిగి వెళ్లారు. ఈరోజు కాలనీ వాసులందరూ కూడా కలిసి ఈ విషయాన్ని మనము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం, దీనికి సంబంధించిన బౌండరీ ఫిక్స్ చేసి ఇస్తే మన కాలనీ వాసులు అందరమే కలిసి దీనికి ఫెన్సింగ్ చేసుకొని దీన్ని నీట్గా చేసుకుందామని చెప్పడం జరిగింది. కాబట్టి కాలనీ వాసుల మరియు సంగారెడ్డి పట్టణ వాసులందరి ప్రయోజనాల మేరకు అధికారులందరూ కూడా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడి దీన్ని ఎంతైతే దీనికి 1400 గజాల స్థలము 385, 87 సర్వే నంబర్లు ఏవైతే ఉన్నాయో దీని మీద కూలంకుషంగా వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేసి దీన్ని బౌండరీ ఫిక్స్ చేసి ఇస్తే కాలనీ వాసులకు మరియు అందరికీ ప్రజలకు కూడా మీరు మేలు చేసిన వారు అవుతారు. ఎందుకంటే ఇంత మంచి స్థలాలు ఎక్కడ కాలనీలో కూడా లేవు. వీళ్ళు చాలా కష్టపడి కాలనీవాసులందరూ మూకుమ్మడిగా ఒక్కటిగా ఉండి దీన్ని కాపాడుకుంటూ వచ్చారు. కాబట్టి ఇటు స్థలము ఇబ్బందికి గురవుతుందంటే వారు కూడా చాలా బాధపడుతున్నారు. ఇది జరగకుండా మీరు వెంటనే దీనిపై చర్యలు తీసుకుంటారని మేము జిల్లా కలెక్టర్ గారికి మరియు మన కమిషనర్ సార్ గారికి మేము హృదయపూర్వకంగా అందరూ కూడా విన్నవించుకుంటున్నాము.